Hello guys, good afternoon all of you once again. Welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, last 3 days or 4 days నుంచి నేను మీతో ఒక కోర్స్ గురించి అయితే డిస్కస్ చేస్తున్నాను. అది ఏంటి అంటే మనకి జూలై 10వ తారీఖున Tally Prime 4.1 latest version new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఓకే, సో ఎవరైతే TALLY LOKESH సబ్స్క్రైబర్స్ కానీ న్యూ వ్యూవర్స్ కానీ ఉన్నారో, టాలీ కోర్స్ పరిపూర్ణంగా నీట్గా నేర్చుకోవాలనుకుంటున్నారో, సో వారు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో ఇక్కడ మనకి లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. మనకి కోర్స్ డ్యూరేషన్ మ్యాక్సిమం 30 డేస్ ఉంటుంది. Crash course like fast track 30 days కోర్స్లో బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు మనకి జూలై 10వ తారీఖున న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. Tally Prime 4.1 latest version online. ఎవరైతే హౌస్ వైఫ్స్ కానీ, like as usual degree complete అయిన వాళ్ళు కానీ, ఎంబీఏ కంప్లీట్ అయిన వాళ్ళు కానీ నేర్చుకోవాలనుకుంటారో, ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటున్నారో, జాబ్లోకి వెళ్ళిన తర్వాత మ్యాక్సిమం ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మీరు సక్సెస్ఫుల్గా అకౌంట్స్ మెయింటైన్ చేయాలి, మీ కంపెనీ అకౌంట్స్ మెయింటైన్ చేసుకోవాలి అని అనుకుంటారో వారు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ టోటల్గా కోర్స్ ఫీజు అనేది ఫ్రీ అండి, ఎలాంటి అమౌంట్ ఛార్జ్ చేయట్లేదు. So only material and certification cost మాత్రమే, ఓన్లీ 2000 మాత్రమే మెటీరియల్ అండ్ సర్టిఫికేషన్ కాస్ట్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ఓకే, సో లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. స్టిల్ నా ఇప్పటికే ఫిల్ అవుతున్నాయి 2 డేస్ నుంచి. మనకి లిమిటెడ్ సీట్స్ 30 ఉంటాయి. సర్టిఫికేషన్ అండ్ మెటీరియల్ కాస్ట్ మాత్రమే 2000 కలెక్ట్ చేస్తున్నాము. రిమైనింగ్ కూడా ఏమి అమౌంట్ అంటూ ఉండదు. ఓకే, మనకి కోర్స్ డ్యూరేషన్ 30 డేస్ ఉంటుంది. డైలీ 1 అవర్ ఉంటుంది. Morning 7 to 8 new batch start అవుతుంది. మార్నింగ్ 7 to 8 అనేది న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, సో ఇక్కడ మీకు నేను ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే టాలీ ISO certification provide చేస్తాను. తర్వాత లైవ్ రికార్డింగ్ వీడియోస్, ఒకవేళ మీరు జాబ్ చేస్తున్నా లేదన్నా ట్రావెలింగ్లో ఉన్నా క్లాసెస్కి ఇన్ టైంలో అటెండ్ కాలేకపోయినా మీరు మళ్ళీ ఆ వీడియోస్ గ్రూప్లోనే ఉంటాయి, వాటిని డౌన్లోడ్ చేసుకుని మీరు క్లాసెస్ మళ్ళీ వినొచ్చు, లైఫ్ లాంగ్ వినొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఏ రోజు లైవ్ వీడియో ఆ రోజు మీకు గ్రూప్లో పడిపోవడం జరుగుతుంది. ఓకే, సో తర్వాత మనకి రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా చేయాలి, okay, resume preparation, experience resume preparation ఎలా చేయాలి, తర్వాత ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా చేయాలి అనేది కూడా మనం క్లియర్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ 30 డేస్లో మనకు మాక్ ఇంటర్వ్యూస్ ఏ విధంగా మనకు రియల్ టైంలో ఎలా అడుగుతారో, వాటిని ఏ విధంగా మనము మనం ఎంటర్ చేయాలి.
అనేది కూడా నేను చూపిస్తాను. Okay, so ISO certification, Tally live recording videos provide చేస్తాను. మాక్ ఇంటర్వ్యూస్ ఉంటాయి. రెజ్యూమ్ ప్రిపరేషన్, ఎక్స్పీరియన్స్ కానీ తర్వాత ఫ్రెషర్గా కానీ ఏ విధంగా మనం ఎంటర్ చేసుకోవాలనేది విత్ ప్రాక్టికల్ నాలెడ్జ్తో, తర్వాత like interview questions and answers కూడా విత్ ప్రాక్టికల్ నాలెడ్జ్తో, షార్ట్కట్ ఆన్సర్స్తో మీకు ఏ విధంగా తక్కువ టైంలో ఎక్కువ సిలబస్, ఎక్కువ కంటెంట్ ఎలా నేర్చుకోవాలనేది కూడా మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Okay, still now Tally Lokesh YouTube channel AP Telangana కానీ లేదంటే లైక్ అబ్రాడ్స్ నుంచి కూడా కానీ చాలామంది జాయిన్ అవుతూ ఉంటారు, వాట్సాప్ మెసేజ్ చేస్తూ ఉంటారు, కామెంట్స్ కూడా చాలా వరకు పెడుతూ ఉంటారు. సో నేను ఇక్కడ ఒకటే చెప్తాను గైస్, ఎవరైతే మన ఛానల్ ఫాలో అవుతూ అన్ని టైప్స్ ఆఫ్ బిజినెస్లు సెట్ అయ్యే విధంగా, తర్వాత ఈవెన్ నాన్ కామర్స్ వాళ్ళు కూడా ఈజీగా అర్థం చేసుకునే విధంగా మన కంటెంట్ తెలుగులోనే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అది మీ అందరికీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. మన ఛానల్ ఫాలో అవుతున్న, చాలా రోజుల నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకి మన కంటెంట్ తెలుగులో ఎంత బాగా డెప్త్గా అర్థమవుతుంది అనేది స్టిల్ now ఇప్పటికే మీకు తెలిసి ఉండాలి. ఓకే, సో అందుకోసం ఇక్కడ ఏంటంటే చాలా వరకు కూడా లైవ్ క్లాసెస్ వినాలని, తర్వాత యూట్యూబ్లోనే కాకుండా లైవ్ క్లాసెస్ వినాలని చాలామందికి ఉంటుంది. ఓకే, సో కొందరి దగ్గర డబ్బులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఓకే, కొందరు యూట్యూబ్ చూసి నేర్చుకుంటూ ఉండొచ్చు. అలాంటి వారి కోసం ఫ్రీ ఆన్లైన్ ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. Only material and certification cost మాత్రమే ఛార్జ్ చేస్తున్నాము, 2000. ఓకే, సో ఇక్కడ లైవ్ క్లాసెస్ రెగ్యులర్గా వినాలనుకుంటే, నా కంటెంట్ నచ్చి ఉంటే, నా way of teaching, the way of delivery మీకు బాగా అర్థం అవుతుంది అనిపిస్తే మీరు జాయిన్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ 30నే ఉంటాయి. సో మధ్య మధ్యలో నేను ఆఫర్స్ ఇస్తూ ఉంటాను, ఆఫర్స్ ఇచ్చినప్పుడే నేర్చుకోవాలి. ఓల్డ్ ప్రైజెస్ మనకి యాజ్ యూజువల్ 6000 కూడా ఉండడం జరుగుతుంది. ఓకే, సో అది ఇక్కడ మనకి జూలై 10వ తారీఖు నుంచి న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ 7 to 8 new batch ఉంటుంది. ఓకే సార్, ఈ యొక్క 30 డేస్ కోర్స్ డ్యూరేషన్లో మీరు కంటెంట్ ఏం కవర్ చేస్తారు అని చాలామందికి డౌట్ ఉంటుంది. ఓకే, ఇది ఒక చాలా పెద్ద డౌట్గా మీకు ఉంటుంది. ఓకే, మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో, ఓకే, TALLY LOKESH YouTube channel ఎవరైతే చూస్తున్నారో వారికి అర్థమవుతుంది మనం ఎంత కంటెంట్ మార్కెట్లో కవర్ చేస్తున్నాము అనేసి. తర్వాత as usual basic to advance level వరకు మన ట్రైనింగ్ ఉంటుందండి. బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్, అసలు మీరు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా డెబిట్ క్రెడిట్ అనేది తెలిసినా తెలియకపోయినా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, సో వోచర్స్ కానీ, లెజర్ క్రియేషన్ కానీ, కంపెనీ క్రియేషన్ కానీ, డెబిట్ అండ్ క్రెడిట్ ఐడెంటిఫికేషన్ కానీ, టెక్నికల్ పాయింట్స్ కానీ, సబ్జెక్ట్తో పాటు టెక్నికల్ పాయింట్స్ కూడా మనం ఏ విధంగా కవర్ చేస్తాము అనేది కూడా మీరు చూస్తారు. తర్వాత మినిమం నాలెడ్జ్ GST portal గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
GSTR 1 filing, GSTR 3B filing, e-way bill, e invoice గురించి మినిమం ఇన్ఫర్మేషన్ మీకు రియల్ టైంలోకి జాబ్లోకి వెళ్ళిన తర్వాత ఎంతవరకు మీరు నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనేది కూడా మన కంటెంట్లో క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఓకే, సో డన్ గైస్. మళ్ళీ చెప్తున్నాను, లైవ్ క్లాసెస్ ఎవరైతే వినాలనుకుంటున్నారో, టాలీ ప్రైమ్ లైవ్ క్లాసెస్ ఎవరైతే వినాలనుకుంటున్నారో వారు మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు అండి. లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. తర్వాత మళ్ళీ నేను లేటుగా వీడియో చూశాను సార్, నాకు దయచేసి నాకు లింక్ ఇవ్వండి సార్ అనే మాటలు మాట్లాడొద్దు. ఓకే, ముందే చెప్తున్నాను, 10 లైక్ 8 డేస్ ఉంది, ఇంకా 8 డేస్ ముందుగానే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకే, సో కవర్ ఇక్కడ మనకి సిలబస్ చూసుకుంటే సర్వీస్, ట్రేడింగ్, మ్యానుఫ్యాక్చరింగ్, పార్ట్నర్షిప్, తర్వాత మనకి bill of material, godown transfer, TDS, TCS, BRS, cost centers, cost categories, payroll, ఇలా మనకు రియల్ టైంలో అవసరమయ్యే అన్ని బిజినెస్లకు అవసరమయ్యే కంటెంట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అన్ని బిజినెస్లకి అవసరమయ్యే క్లియర్ కంటెంట్ ఏ పాయింట్ వదిలిపెట్టుకోకుండా ప్రతిదీ 30 డేస్లోనే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఆల్మోస్ట్ ఎవరైతే టాలీ యూజర్స్ ఉంటారో, టాలీ నేర్చుకోవాలనుకుంటున్నారో, టాలీ ప్రైమ్ ఆల్రెడీ జాబ్ చేస్తున్నారో, టాలీతో పాటు ఎస్ఏపి సాఫ్ట్వేర్ కూడా నేర్చుకోవాలి, ఎస్ఏపి సాఫ్ట్వేర్ జాబ్ చేసినా చేయకపోయినా వాటి మీద నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా మీరు ఎస్ఏపి కోర్సుకు జాయిన్ అవ్వచ్చు. SAP tomorrow new batch start అవుతుంది. ఆల్రెడీ డెమోస్ చాలా మన ఛానల్లో ఉంటాయి, అవి కావాలంటే మీరు వినొచ్చు. మీకు కంటెంట్ నచ్చినట్లయితే మీరు కోర్సులో జాయిన్ అవ్వచ్చు. టుమారో నుంచి SAP FICO online new batch అనేది స్టార్ట్ అవుతుంది. సో ఎస్ఏపికి సంబంధించిన ప్రైజ్ వచ్చేసి మనకి 10,000 ఉంటుంది. మార్కెట్లో మీకు 20,000, 30,000 కూడా ఛార్జ్ చేస్తూ ఉంటారు. బట్ వాళ్ళు ఎంత మటుకు సబ్జెక్ట్ ఇస్తున్నారు అనేది మీకే తెలుస్తుంది. మన దాంట్లో ఏంటంటే బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు ఉంటుంది. ఇంటర్వ్యూ ట్రాకింగ్ ట్రైనింగ్ ఉంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తెలుగులోనే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా మన ఛానల్లో ఉన్న కంటెంట్ ఉంటుంది. ఓకే, సో లేట్ చేయకుండా టాలీ ప్రైమ్ ఫ్రీ ఆన్లైన్ క్లాస్లో 10th July మనకు మార్నింగ్ 7 to 8 బ్యాచ్లో ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు ఇమీడియట్గా మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ ఇప్పటికే మనకి చాలా కాల్స్ వచ్చాయి 30 వరకు. నిన్ననే జస్ట్ నేను అనౌన్స్ చేశాను, 30 వరకు కాల్స్ వచ్చాయి. మీరు ఎంతమంది కాల్ చేసినా ఫైనల్గా ఎవరైతే అమౌంట్ పే చేసి స్క్రీన్ షాట్ పెడతారో వాళ్ళే బ్యాచ్లో ఉంటారు. ఎంక్వైరీ కాల్స్ కామన్గా వస్తూనే ఉంటాయి. బట్ జాయిన్ అయ్యే వాళ్ళు, రియల్ టైం నేర్చుకోవాలనుకుంటున్న వాళ్ళు, రియల్ టైం ఇన్వాయిసెస్ ఎలా ఉంటాయి, అకౌంట్స్ ఎలా ఉంటాయి తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే బ్యాచ్లో ఉంటారు. ఊరికే ఎంక్వైరీ కాల్స్కి చేసినా మీకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్. సో నేర్చుకోవాలనుకున్న వాళ్ళు నాకు వాట్సాప్ మెసేజ్ కానీ చేయండి, నేను కోర్స్ డీటెయిల్స్ ఇస్తాను, మీకు నచ్చితేనే జాయిన్ అవ్వండి. ఓకే, నేను ఇచ్చిన డీటెయిల్స్ అన్నీ ఒకసారి చెక్ చేసుకొని మీరు జాయిన్ అవ్వాలనుకుంటే మాత్రమే జాయిన్ అవ్వచ్చు.
లేదంటే అవసరం లేదు. మీకు టైం ఉంటే యూట్యూబ్లోనే చూసి నేర్చుకోండి, don't worry. Okay, నా మెటీరియల్స్ అమెజాన్లో కూడా ఉంటాయి. TALLY LOKESH అని మెటీరియల్స్ టైప్ చేశారంటే ఇంటర్వ్యూ మెటీరియల్స్ ఉంటాయి, తర్వాత నార్మల్ మెటీరియల్స్ కూడా ఉంటాయి. ఆ మెటీరియల్స్ ద్వారా మీరు యూట్యూబ్లో కంటెంట్ చూసుకొని ఒక 50% వరకు మీరు నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోవచ్చు. ఆ ఫెసిలిటీస్ కూడా మీకు నేను ప్రొవైడ్ చేస్తున్నాను. Okay, interview questions and answers ఉంటాయి. ఓకే, ప్రాక్టికల్ నోట్స్, మెటీరియల్స్ ప్రాక్టికల్గా నాలెడ్జ్ షేర్ చేసుకోవాలన్నా, ప్రాక్టీస్ చేయాలన్నా కూడా అక్కడ మీకు మెటీరియల్స్ అవైలబిలిటీలో ఉంటాయి. ఓకేనా guys? Thank you, thank you very much. Me Tally Lokesh. Bye.